జిల్లాలో ఖరీఫ్ సీజను ప్రారంభమయ్యి రెండో దఫా ఎరువులు వేసేటువంటి పరిస్థితిలో రైతాంగం ఉంది. రైతాంగానికి సరిపడా యూరియాను అందించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా సగం కోత విధించడం మూలంగా ఈ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగానే యూరియా కొరత ఉంది. జిల్లాలో ప్రతి సొసైటీలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పులను క్యూలో నిలబెట్టి క్యూలో ఉంచి, అట్లాగే పోలీసు పహారా మధ్య యూరియాను పంపిణీ చేయడం అని అంటే నిజంగా రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి కనిపిస్తూ ఉంది. రైతుల పక్షం అని చెప్పుకునేటువంటి బీజేపీ ప్రభుత్వం రైతాంగానికి కావలసినటువంటి ఈ అదనులో కావలసినటువంటి యూరియాను అందించడంలో వైఫల్యం చెందింది. రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి రైతాంగానికి సరిపడా యూరియాను అందించడంలో ప్రత్యేక చొరవ చూపాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా పొద్దు నుంచి సాయంత్రం వరకు క్యూలో నిలబడితే ఒక బస్తా కూడా దొరకనిటువంటి పరిస్థితి ఉంది. నిత్యం పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ జరిగినప్పటికీ కూడా జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టుగా, ఏము పట్టనట్లుగా, చెవిటోడు ముందు శంఖం ఊదినట్లుగా వాళ్ళ పరిస్థితి ఉంది. కావున జిల్లా యంత్రాంగం స్పందించాలి. ఏదైతే బఫర్ బఫర్లో ఉన్నటువంటి అన్నిటి కూడా వెలికి తీయాలి. డిస్ట్రిబ్యూటర్లు, డీలర్లు ఇదే అదనుగా ఎక్కువ ఎంఆర్పి రేటు కన్నా మరింత ఎక్కువగా అమ్ముతూ రకరకాలుగా రైతుకు ఉపయోగం లేనటువంటి వీడు అన్నీ కూడా అంటగడుతూ పెద్ద ఎత్తున సొమ్ము చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా వ్యవసాయ అధికారులు కానీ స్పందించి, వెంటనే స్పందించి రైతాంగానికి సరిపడా ఎరువులను, ముఖ్యంగా యూరియాను అందుబాటులో ఉంచాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.